హలో ఎవ్రీవన్, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ Suresh. నేను law of attraction life కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో మీరేం కోరుకుంటున్నారో ప్రతిదీ ఆ విశ్వశక్తి అనుగ్రహంతో మీకు తిరిగి పొందాలని, మీ జీవితం మారాలని అనంత విశ్వశక్తిని ఒక గురువుగా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఇక నువ్వే అత్యంత ముఖ్యమైన వ్యక్తివని ప్రతిరోజు అనుకోవాలి. నువ్వు ఒక అద్భుతానివి అని సంగతి నువ్వే చెప్పాలి. ఎందుకంటే అత్యంత సంపన్నుడిగా ఎదగాలంటే ఒక గోల్ పెట్టుకోవాలి. ఇక్కడ జన్మించాను, నార్మల్ గా అందరిలాగా తిని తాగి నిద్రపోయి చనిపోతే అది జీవితమా? అసలు మనం ఉన్నామా ఒకడు అనే సంగతి ప్రపంచానికి తెలియదు. ఆ జీవితం ఎందుకు, అది వ్యర్థం కదా అంటున్నారు. అలా కాకుండా ఒక మనిషి బతికి ఉండగానే ఆ జీవితానికి పరమార్థం, అర్థం, అందుకోసమే జీవించాలి. ఒక క్రెడిబిలిటీ ఉన్న వ్యక్తిగా ఎదగాలి. అంతేకాకుండా పుట్టడం, జీవించటం లేదా ఏదో తిని బతికేయటం కాదు జీవితం. పది మందికి ఉపయోగపడని, నీ వల్ల ఈ ప్రపంచానికి మేలు జరగని, ఎందుకు పనికిరాని ఆ జీవితం వ్యర్థం అంటున్నారు. డియర్ ఫ్రెండ్స్, జీవించామంటే దానికి ఒక మీనింగ్ ఉండాలి, ఇన్స్పిరేషన్ ఉండాలి, ఒక సృష్టించాలి, నీ కింద అనేక మంది పనిచేయాలి, ఒక బాస్ గా ఉండాలి, యజమానిగా ఉండాలి, సేవకుడిగా, పని మనిషిగా, పనివాడిగా కాదు. ఒక యజమానిగా ఉండాలంటే ఆ గోలు, ఆ స్వప్నమే కనిపిస్తూ ఉండాలి. అర్థం కాకపోతే ఆ గురువుని సంప్రదించి ఏం చేయాలో, ఆ లైఫ్ ని ఎలా క్రెడిబిలిటీగా, క్రియేటివ్గా, గొప్పగా సృష్టించుకోవాలో, ఆ విశ్వాన్ని ఎలా అడగాలో నేర్చుకోవాలి. ఇక్కడ నీ తలరాత పూర్తిగా మారాలంటే ముందుగా నీకున్న బలహీనతలు ఉంటాయి, కొంతమందికి భయాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. వాటన్నిటిని చెత్త కుప్పలో పడేయి ఫస్ట్. మళ్ళీ వాటికేసి తిరిగి చూడకు. ఎందుకంటే నీ మనసు మళ్ళీ వాటి వైపు అట్రాక్ట్ అవుతుంది. వాటి కేసి తలెత్తి చూడకుండా, ఎట్టి పరిస్థితుల్లో ఆ ఫేస్ అటు తిప్పకుండా విజయం వైపే తిప్పి చూపించాలి. ఆ సీరియస్నెస్ క్రియేట్ అవ్వాలి. ఆ క్షణంలోనే నీ జీవితం మారుతుంది. ఇక్కడ ఒక ఒక వర్డే ఒక వ్యక్తి జీవితాన్ని మారుస్తుంది. ఒక్కొక్క పాయింట్, ఒక్కొక్క అక్షరం ఒక వ్యక్తి మదిలో బలమైన విత్తనాలు నాటుతుంది. ఆ ఇన్స్పిరేషన్ ఇచ్చే వ్యక్తి కావాలి. ఆ లా ఆఫ్ అట్రాక్షన్ ప్రతి వ్యక్తిని గొప్ప స్థాయికి నెరవేరుస్తుంది. ఎందుకంటే చెప్పులు కుట్టుకునే అబ్రహం లింకన్ కూడా అమెరికా అధ్యక్షుడయ్యాడు. లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా సాధ్యమైంది. అంటే మనలో ఆ క్షణంలో సరైన ఆ పదాలు ఆ మనసులో ఎక్కించే ఆ క్రియేటివిటీ మెథడ్ కావాలి, ఆ వ్యక్తులు కావాలి. ఇక్కడ అనంతమైన విశ్వశక్తి మనకేం చెప్తుందంటే, ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నీకు ఏదైనా అయ్యే హక్కు ఉంది, అది గుర్తు పెట్టుకోవాలి ప్రతిరోజు. ఇక్కడ సాధారణమైన జీవితం జీవించడానికి నేను పుట్టలేదు అని నీ తలరాత మారుతుందని నమ్మినప్పుడు పాజిటివ్ గా ప్రతిరోజు, ఈ రోజు నుంచి ఒక మూడు నెలల పాటు మీకోసం ఎంత కసిగా పనిచేస్తారో ఆ తొంభై రోజుల పాటు ఒక్కొక్క క్షణాన్ని మీరు ఎంత బాగా మీకు ఉపయోగించుకుంటారో పాజిటివ్ గా అద్భుతంగా విజువలైజేషన్ చేసుకుంటారో, నీ ఫోకస్ అంతా, నీ మైండ్ అంతా నీ భవిష్యత్తును డిసైడ్ చేసేలాగా డిసైడ్ చేసే మాటలే మాట్లాడుతూ ఉంటే నీ జీవితం ఖచ్చితంగా మారుతుంది అంటున్నారు. అంటే నీ తలరాత నువ్వు తక్కువగా చేసుకుని నా ఇక్కడ రాసి పెట్టిందే జరుగుతుంది అనేది ఒక మూఢనమ్మకం, ఫేక్ అన్నమాట. చేతులు లేని వాళ్ళు, కాళ్ళు లేని వాళ్ళు ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కారు, మరి ఎంతో భవిష్యత్తు సృష్టించారు. ఒక వీల్ చైర్కే పరిమితం అయిపోయిన ఆయన తన మైండ్ లోని ఆ కదలికల ద్వారా ప్రపంచాన్ని ప్రపంచానికి పరిచయం చేశాడు. నెక్స్ట్ జరగబోయేది ఏంటో కూడా చెప్పగలిగాడు. డియర్ ఫ్రెండ్స్, మనం ఈ చెత్త నమ్మకాలను తీసి పక్కన పడేయండి. నువ్వు తలుచుకుంటే రాజు అవుతావు. ఆ రాజు అయ్యే ఆలోచన నీ మనసులో, సబ్ కాన్షియస్ మనసులో ప్రతిరోజు ప్రతి క్షణం నాటాలి. ఎస్, నేను రాజుని అంటే నీ సబ్ కాన్షియస్ మనసు నీ మాటని ఒక సిస్టమ్ కింద అప్డేట్ ఎలా తీసుకుంటుందో అది ఒక సేవకులుగా తీసుకుంటుంది. ఎస్ బాస్ అంటుంది. నేను తక్కువ, నన్ను తక్కువగా చూస్తున్నారు, వాళ్ళు హేళన చేశారు, వీళ్ళు హేళన చేశారు, అది కాదు. మిమ్మల్ని పొగుడుతున్నట్టుగా ఆ శిఖరానికి చేరుకున్నప్పుడు మిమ్మల్ని హేళన చేసిన వాడు, మిమ్మల్ని అవమానించిన వాడు, మిమ్మల్ని నిందించిన వాడు మీ కేసు చూడాలంటే సిగ్గుపడిపోయేలాగా ఆ శిఖరానికి చేరుకుని అంత స్థాయిని దాని మీదే ఫోకస్ పెట్టాలి. మన వాళ్ళు చాలా మంది పనికిరాని చెత్త మీద ఫోకస్ పెడుతుంటారు. ఎప్పుడో ఎవడో తిట్టాడు, దాన్నే పట్టుకుని గొలుగుతూ రోజుల తరబడి ఇతరులకు చెప్తూ ఆ కక్ష తీర్చుకోవటానికి టైం వేస్ట్ చేస్తుంటారు. వాళ్ళెవరు అజ్ఞానుల కింద లెక్క అవుతారు. జ్ఞానం కలిగిన వాడు, విలువైన వ్యక్తి, తెలివైన వ్యక్తి అంత ఎత్తుకు ఎదిగి వాడు సిగ్గుపడేలా చేస్తాడు. మనం పనికిరాని చెత్తకి ఎక్కువ సంభాషణలు కేటాయిస్తూ ఉంటాం. మీ జీవితంలో మిమ్మల్ని తక్కువగా చూశారా, ఎగతాళి చేశారా, ఎక్కిరించారా, అవమానించారా, వాళ్ళు తల దించుకునేలాగా నీ ఎదుగుదల మీద దృష్టి పెట్టాలి. కానీ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా ఆ మాటలను పదే పదే గుర్తు చేసుకుంటూ కుమిలిపోతూ ఉంటారు. తద్వారా భూలోకానికి దిగిపోతూ ఉంటారు. ఎదగటం అంటూ ఉండదు. దాన్ని ఆకర్షిస్తున్నాం అనుకుంటుంది యూనివర్స్. వాళ్ళు నన్ను తిట్టారు, వాళ్ళు అవమానించారని దాన్నే నువ్వు భూతద్దంలో పెట్టుకుని సెవెంటీ ఎంఎం స్క్రీన్ లో చూస్తూ ఆ మాట ఆ మాటల్ని తలుచుకుంటూ కూర్చుంటే అవి నీ ఆత్మ ద్వారా విశ్వంలోకి వెళ్తున్నాయి. చూడండి, భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి. నీ ఆలోచనలు అవమానించారు, తిట్టారు, కుళ్ళుకుంటున్నారు, ఏడుస్తున్నారు నన్ను చూసి, లేకపోతే నన్ను ఇలా మాట్లాడుతున్నారనే మాట నువ్వే మైండ్ లో తలుచుకుంటూ బాధపడిపోతూ రోజుల తరబడి ఉంటే నువ్వు దేన్ని ఆకర్షిస్తున్నావు? నీకు ఈ బాధ కావాలా, మళ్ళా ఎవరైనా అవమానించాలా అని అనుకుంటుంది యూనివర్స్. ఎందుకంటే నువ్వు దాన్నే ప్రతిరోజు చాలా శ్రద్ధగా బాధపడిపోతూ అలా డేలా పడిపోతూ పంపిస్తున్నావు విశ్వంలోకి. మరి నీకేమొస్తుంది తిరిగి? మళ్ళా అవమానించటాలు, మళ్ళా గేలి చేయటాలు, మళ్ళా ఎగతాళి చేయటాలు, నిందించటాలు, వీటిని ఆకర్షిస్తున్నావు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. డియర్ ఫ్రెండ్స్, ఎలాంటి వ్యక్తి అయినా సరే ఉన్నత శిఖరానికి చేరుకోవాలంటే ఆ గట్స్ ఉండాలి, ఆ సీరియస్నెస్ ఉండాలి. గురువు ద్వారా అది నేర్చుకోవాలి. లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా లైఫ్ ని టర్న్ చేసే ఎన్నో మిరాకిల్ విషయాలు ఉంటాయి. మీ లైఫ్ మారిపోయేగా, మీ జీవితం మారిపోయేలాగా అద్భుతమైనటువంటి ప్రక్రియలు ఎన్నో ఉంటాయి. మారాలనే పట్టుదల మీకు ఉండాలి. ఇలా సాధారణమైన జీవితం నేను జీవించకూడదు. ఇది ఎవరైనా జీవిస్తారు. ఇది ఒక జీవితమా, దీనికి అర్థం ఉందా అని ఆలోచించుకోవాలి. అప్పుడే నిన్ను నువ్వు ఉన్నత శిఖరాన్ని చూడగలుగుతావు. ఆ నిందలు వేసిన వాళ్ళు తల దించుకునేలాగా నువ్వు ఎదిగి చూపించడం మీద దృష్టి పెట్టాలి. కానీ పనికిరాని చెత్త మీద, ఒక కామెడీ విషయాలు, పనికిరాని ఆ ఊర్లో జరుగుతున్న చెత్త విషయాలు, వాళ్ళెవరో ఇట్లా చేశారు ఇట్లా చేశారు, ఇదంతా ఎందుకు నీకు, ఏం ఉపయోగం? చెత్త అవుతుంది, ఇది చెత్త కుప్ప పోగేసుకున్నట్టు అవుతుంది. నువ్వు సువాసనలు వెదజల్లే పువ్వుల పరిమాణం వైపు చూడాలి. ఒక స్వర్గం లాంటి గొప్ప ఇంట్లో ఉండాలి. ఒక విలువైన వ్యక్తులు నిన్ను విమర్శించడం కాకుండా ప్రేమించేవాడు, నిన్ను అనుసరించేవాడు, నీ కింద ఎంప్లాయీస్ ఒక లగ్జరీ లైఫ్ ని చూడాలి. పనికిరాని వాటిని పాతి పెట్టండి. నీ జీవితం మారాలనే కసి పట్టుదల నీకుంటే లేచి నిలబడు. నిలబడి ఆ స్థాయిని చూస్తూ ఉండు, ఆ స్వప్నమే చూస్తూ ఉండు. ఏ పని చేస్తున్నా సరే శ్రద్ధగా విజువలైజేషన్ చేయండి. రాసుకోండి క్రియేషన్ బుక్ లో మీ జీవితాన్ని. నా జీవితం ఎలా ఉండాలో మీరే డైరెక్టర్, మీరే క్రియేటర్, మీరే నిర్మాత, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, యాక్టింగ్, ఎవ్రీథింగ్ మీరే ఉండాలి. మీరే కథ అనుకున్నప్పుడు ఎంత అద్భుతంగా రాసుకోవాలి మీ జీవితాన్ని. మరొకరు చూసి ఆశ్చర్యపోవాలి, మంత్రముగ్ధులైపోవాలి. మీ నోటంట వచ్చే మాటలకి మనుషులు స్టన్ అయిపోయి, స్టక్ అయిపోయి, ఆ వ్యక్తి ఈ వ్యక్తి అనా అని నోరావులిచ్చి చూస్తూ ఉండాలి. ఆ స్థాయిలో మిమ్మల్ని మీరు ఊహించుకున్నప్పుడు, మిమ్మల్ని మీరు ప్రేమించినప్పుడు, మిమ్మల్ని మీరు గొప్పవారు, అద్భుతాలు, రాజు రాణి అని మిమ్మల్ని క్రియేట్ చేసుకున్నప్పుడు ఈ ప్రపంచం కుట్ర చేసైనా సరే మీ కళ్ళ ముందు ప్రణమిలుతుంది, మోకరిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మీరు ఒక సృష్టికర్తలు. మిమ్మల్ని మించిన గొప్పవాడి ప్రపంచంలో మరొకరు లేరు. మిమ్మల్ని ఎక్కడ తక్కువ చేసుకోకండి. నాకు భయం అని, నాకు తెలివి లేదని ఎలాంటి మాటలు ఏ రోజు మాట్లాడకండి. నేను పేదవాణ్ణి అని ఏ రోజు మాట్లాడొద్దు. నేను ధనవంతుణ్ణి, రాజుని, నేను రాణ్ణి, ఏంజల్ని మాట్లాడండి. ఆ పదాలు మీ ఆత్మ తీసుకుంటుంది, అవే విశ్వంలోకి పంపిస్తుంది. ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి, ఈ డబ్బు, సంపదలు, మనుషులు సమస్తాన్ని చైతన్యపరిచి మీకు అనుకూలంగా అవకాశాల వెళ్ళి వాటికవే మీ డోర్ దగ్గరికి వస్తాయి, మీరు కూర్చున్న దగ్గరికి వస్తాయి. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు ఊరికే జరగవు. ఏ దైవశక్తి గాని, విశ్వం గాని, ఏ ఏంజల్స్ గాని, ఈ ప్రపంచంలో ఎవరు కానీ జాలి తలిసి నీ దగ్గరికి వచ్చి నిన్ను లేపరు.
నువ్వే లేచి నిలబడాలి, నీకోసం నువ్వే పోరాడాలి, నీకోసం నువ్వే గట్టిగా విశ్వంతో చేతుల పైకెత్తి మాట్లాడాలి. ఓ మహోన్నతమైన విశ్వ మేధస్, నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, డబ్బుని, సంపదలని, ఆరోగ్యాన్ని, నా జ్ఞానాన్ని నువ్వే వెలికి తీసి చైతన్యపరిచి నాకు గొప్ప దారి చూపిస్తావని విశ్వసిస్తున్నాను. Thank you, thank you universe అని నీకు నా ప్రణామాలని వెలుగెత్తి చాటండి. దగ్గరగా ఒక్కడిగా ఉంటే గట్టిగా అరవండి. టెర్రస్ పైకి వెళ్తే మాట్లాడండి విశ్వంతో పదే పదే. మనకి కరెంటు కనిపెట్టినటువంటి థామస్ ఎడిసన్ కూడా ప్రతి రాత్రి విశ్వంతో మాట్లాడేవాడు. స్కూల్ నుంచి గెంటేసిన ఆయన్ని ప్రపంచం నెత్తి మీద పెట్టుకుని చూస్తుంది ఇప్పుడు. ఎందుకని? కరెంట్ ఆయన కనిపెట్టాడు కాబట్టి. ఆత్మతో మాట్లాడుతూ విశ్వంలోకి ఆలోచనలు పంపించేవాడు. ఈ ప్రపంచానికి వెలుగునివ్వాలి. చాలా మంది దీపా బుడ్డులు పెట్టుకుని, ఒత్తులు పెట్టుకుని చీకట్లో మగ్గిపోతున్నారు. వీళ్ళకి నేను వెలుగు చూపించాలని తన పట్టుదలతో ప్రతిరోజు విశ్వంలోకి మాట్లాడుతూ ఉండేవాడు. మిగతా పిల్లలందరూ బయట ఆడుకునేవాడు. ఈయన ఒక క్షణం కూడా వేస్ట్ చేసేవాడు కాదు. నిరంతరం విశ్వంతో మాట్లాడేవాడు. ఒక అద్భుతం సృష్టించాలి ఈ ప్రపంచానికి నేనని పదే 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 కలలు కని ఉండేవాడు. డియర్ ఫ్రెండ్స్, ఎవరికైనా ఆ టాలెంట్ ఉంటుంది. ఆ లోపల ఉన్న శక్తిని వెలికి తీయండి. ప్రతి ఒక్కరిలో ఒక టాలెంట్ ఉంటుంది. ఎవరు అనామకులు కాదు. ఎవరికి వాళ్ళకే ఒక వజ్రం లాంటి వాడు. మీలోని అంతులేని మేధస్సుకి ఆ జ్ఞానాన్ని ఇవ్వండి. వెలికి తీయమని పదే పదే చెప్పండి. అద్భుతాలు చూస్తారు. మీరు విలువైన వాళ్ళు, మీరు అద్భుతమైన వాళ్ళు, మీరు వెలకట్టలేని వాళ్ళు. మిమ్మల్ని ఏ రోజు కించపరుచుకునేలాగా మిమ్మల్ని మీరు అవమానించుకోవద్దు. అవమానించిన చోటే సన్మానాలు జరిగేలాగా, మిమ్మల్ని చూసి కుళ్ళుకున్న వాళ్లే కళ్ళు అప్పగించి సిగ్గుతో తలదించుకునేలాగా మీరు ఎదుగుదల మీద దృష్టి పెట్టినప్పుడు ప్రపంచం, మీ ప్రకృతి, పంచభూతాలు మీకు మోకరిల్లుతాయి, ప్రణమిల్లుతాయి. యూనివర్స్ అదే చెప్తుంది. ఈ ప్రతిదీ కూడా విశ్వశక్తిలో కనెక్ట్ అయి ఉంది, యూనివర్స్ తో మమేకమై ఉంది. యూనివర్స్ అండర్లోనే పనిచేస్తున్నాయి అన్ని కూడా. ఈ భూమిలో సంపదలు, బంగారం, గోల్డ్, డైమండ్స్, ఖనిజ సంపద, విలువైనటువంటి స్టోన్స్, ఈ ప్రకృతి ద్వారా తయారు చేయబడే డబ్బు, సమస్తం సూర్యచంద్రులు, కోట్ల నక్షత్రాలు, ఈ భూమి, మనుషులు విశ్వశక్తిలో అణిగి మణిగి ఉండాల్సిందే, మరొక దారి లేదు. వాళ్ళందరూ మీకు సహకరించాలంటే యూనివర్స్ ని మీరు ప్రేమించాలి, విశ్వసించాలి. పదే పదే మీ విజువలైజేషన్ విశ్వంలోకి చూపించి వెలుగెత్తి చాటాలి. ఆ విజువలైజేషన్ లో తలమునకలైపోవాలి, ప్రాణం పెట్టేయాలి. మీ జీవితం తొంభై రోజుల్లో మారాలని మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా మీరు మమ్మల్ని సంప్రదించినప్పుడు ఆ విలువైన సబ్జెక్ట్ మీకు చెప్పడం జరుగుతుంది. మీరు నెగిటివ్స్ తో బాధపడుతున్నారా? జీవితంలో అనేక సమస్యలతో బాధపడుతున్నారా? What ever it is, దేనికైనా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో పరిష్కారాలు ఉంటాయి. లైఫ్ మారాలంటే మనం మారాలి, మైండ్ మారాలి, అడుగు ముందుకు వేయాలి. ఒక అడుగుతోనే ఏదైనా స్టార్ట్ అవుతుంది.
అలా మీరు గుర్తుపెట్టుకున్నప్పుడు, మిమ్మల్ని మీరు ప్రేమించినప్పుడు, మిమ్మల్ని మీరు విశ్వసించినప్పుడు మీ జీవితం అత్యద్భుతంగా ఆ ఉన్నత శిఖరానికి చేరుకుంటుంది. మీ జీవితం మారాలి, మీ ఉన్న పరిస్థితి మారాలి, ఎవరేం కోరుకుంటున్నారో ఆ కోరికలన్నీ వాళ్ళకి నెరవేరాలని ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా అనంత విశ్వశక్తిని నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.